Hello friends, welcome back to Vantala Vasantham. ఈరోజు మన వంటల వసంతంలో రవ్వతో చేసుకునే సింపుల్ sweet రెసిపీని తెలుసుకుందాం. ఈ స్వీట్ని అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా రెడీ చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. కేవలం రవ్వ, చక్కెర, నెయ్యి ఉంటే సరిపోతుంది. ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు రవ్వ తీసుకొని ఈ నెయ్యిలో వేసుకొని వేయించాలి. ఇలా రవ్వని సన్నని మంట మీద వేయించాలి. ఇలా రవ్వ కాస్త బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసుకొని పక్కన ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి దానికి సరిపడా 3 కప్స్ వాటర్ని పోసుకోవాలి. ఈ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు రవ్వని దానిలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా స్లోగా కలుపుతూ రవ్వ కాస్త గట్టిపడేంత వరకు ఉడికించాలి. ఇలా రవ్వ కాస్త గట్టిపడిన తర్వాత దీనిలో ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. ఈ చక్కెర ఆ రవ్వలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక చెంచా నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీని నుంచి కాస్త రవ్వని పక్కనకు తీసుకోవాలి. ఇలా పక్కకు తీసుకున్న రవ్వలో కాస్త ఫుడ్ కలర్ వేసుకొని కలుపుకోవాలి. మీరు ఏదైనా కలర్ వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్కి నెయ్యిని బాగా పట్టించాలి. ఇలా ప్యాన్ మొత్తానికి నెయ్యిని రాసుకొని దీనిలో ఆ స్వీట్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిని ప్యాన్ మొత్తము స్ప్రెడ్ చేయాలి. ఇలా చేతికి కాస్త నెయ్యి పెట్టుకొని ఇలా ప్యాన్లో ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు మనము ముందుగా కలర్ వేసుకొని పెట్టుకున్న రవ్వని దీనిలో వేసుకొని స్ప్రెడ్ చేయాలి. ఇలా దీనిని కూడా ప్యాన్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసి దీనిపైన మరొక టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి.
ఇలా నెయ్యిని అంతటా రాసుకొని ఒక 15 నుంచి 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక 15 నుంచి 20 నిమిషాలు అయిన తర్వాత ఇలా చుట్టూ చాకుతో ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీనిని మనకు కావలసిన సైజులో కేక్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతే, ఇలా కేక్ ముక్కలని సమానంగా కట్ చేసుకోవాలి. అంతే, ఇలా చేసుకుంటే మనకు కావలసిన ravva cake అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. స్వీట్స్ని రెగ్యులర్గా ట్రై చేయకుండా ఇలా కొత్తగా ట్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. ఇంకొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. వీడియోను చూసి ఊరికే వెళ్ళిపోకుండా ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన Vantala Vasantham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి.